అల్లూరి సత్యనారాయణరాజు సంస్కృత కేంద్రం మరియు PRAGNYA MEDIA సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఔషధ మొక్కల విషయంలో చాలా వీడియోలు మనం చేశాం. చాలామంది వాటిని చూస్తున్నారు. చూసి చూసిన వారు కొంచెం లైక్ చేసి షేర్ చేస్తే బాగుంటుందండి. అలా చేస్తే మనం మనకు మాకు కొంచెం ఉత్సాహంగా ఉంటుంది. అందుచేత మీరంతా చేస్తారని ఆశిస్తున్నాను. ఈవేళ మన స్టూడియోకి గురు సహస్రావధాని కడిమిళ్ళ వరప్రసాద్ గారు వచ్చి ఉన్నారు. వారు వారి నుంచి కొన్ని చిన్న సందేహాలు ఉన్నాయి. ఆ సందేహాన్ని కొంచెం తీర్చుకుందామనే ఉద్దేశంతో వారిని అడిగాం. ఆయన తప్పనిసరిగా తీరుస్తానని చెప్పారు కాబట్టి ఆయన ఇక్కడికి రావడం జరిగింది. అయ్యా గురుగారు నమస్కారం.
నమస్కారం.
మనకండి గురు పూజోత్సవం అన్నది ఒకటండి, ఉపాధ్యాయ దినోత్సవం అని ఒకటి. ఇది రెండు రకాలుగా మాకు కొంచెం కనిపిస్తున్నాయండి. అంటే ఉపాధ్యాయ దినోత్సవం రోజున సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినంగాను మనకు తెలుసు. ఈ గురు పూజోత్సవం అన్నది ఎప్పుడు పుట్టింది, దేనికోసం పుట్టింది, దానికి దీనికి కూడా డిఫరెన్స్ ఏమిటి మీరు కొంచెం వివరిస్తే సార్. చాలామందికి అది మాకు తెలియదు సార్, అది కొంచెం మాకు అది వివరించి వివరించండి సార్. అయ్యా
అల్లూరి వంశము ఆతిథ్యమిచ్చిన అపర సారస్వతి ఆలయము. దేహముండే వరకు దేశభక్తిని నిల్పు గురుబోధ చేసే నికేతనము.
శ్రీమాతృగురుభ్యాం సభాయై చ నమః. ఇప్పుడు మనకి రెండు రకాలుగా గురు పూజోత్సవం జరుగుతుంది. అందరికీ తెలుసున్నది అదేమిటి అంటే సెప్టెంబర్ ఐదవ తేదీ. ఎందుకంటే ఆ రోజున మీరే అన్నారు కదా బాబుశ్రీ గారు, సర్వేపల్లి రాధాకృష్ణ గారు పుట్టినటువంటి రోజు కనుక. ఆయనకి గురు పూజోత్సవానికి సంబంధం ఏమిటి అంటే ఆయన ఉపాధ్యాయ వృత్తితో జీవితాన్ని ఆరంభించినవాడు. అక్కడి నుంచి ఎక్కడ దాకా వెళ్ళిపోయాడైనా తర్వాత మళ్ళీ ఏదో ఆచార్య పదవిని స్వీకరించి అంటే ప్రొఫెసర్ అయ్యి, ఆ తర్వాత వైస్ ఛాన్సలర్ కూడా అయ్యి, ఆ తర్వాత మళ్ళీ ఏక రాష్ట్రపతి పదవి, అంటే దేశంలో అంతకంటే ఉన్నతమైన పదవి మరొకటి ఉండదు, అటువంటి పదవిని కూడా పొందాడు. ఆ రకంగా ఉపాధ్యాయ లోకానికి ఆయన మంచి వన్నె తెచ్చినవాడు అని ఒక భావం. ఇంకొకటి, ఉపాధ్యాయ పదవి నుంచి పెద్ద పదవికి వెళ్ళాడు, ఆయనకి ఏదో అవకాశాలు వచ్చాయి, అంత మాత్రము చేతే గురు పూజోత్సవం చేస్తున్నామని కాదు. గురువుగా ఉన్నప్పుడు కూడా ఆయన చాలా ఉత్తమ గురువుగా పేరు తెచ్చుకున్నాడు.
అయ్యా
ఎంత ఉత్తమ గురువు అంటే ఆయన ఒక చోటుని మరో చోటికి బదిలీ వెళ్ళిపోతున్నప్పుడు గుర్రబండి మీద వెళ్ళవలసి వస్తే ఆ రోజుల్లో టాంగలేవు అంటారు, ఆ గుర్రాన్ని విప్పేసి శిష్యులు స్వయంగా గుర్రబండిని లాక్కుని వెళ్ళారు.
అంటే బ్రహ్మరథం పట్టడం అంటే ఇంకదే.
అదే అదే
ఆ రకమైన గౌరవాన్ని ఆయన గురువుగా ఉన్నప్పుడు పొందాడు. ఆ గురువు రాష్ట్రపతి కూడా అయ్యాడు. కాబట్టి ఆయన పుట్టినటువంటి రోజు సెప్టెంబర్ ఐదు గురు పూజోత్సవంగా ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న గొప్ప గొప్ప వ్యక్తులందరికీ కూడా ఆ రోజు సత్కారం చేస్తూ ఉంటారు. ఇక గురు పూర్ణిమ, గురు పూర్ణిమ అంటే ఆషాఢ శుద్ధ పూర్ణిమ, ఆషాఢ పూర్ణిమ.
సరే.
అది వ్యాస మహర్షి పుట్టినటువంటి రోజు. మరి వ్యాసుడి కంటే గొప్ప గురువు ఎవరుంటారు? జగద్గురువు. వ్యాసుని జగద్గురువు అంటాం, కృష్ణుని జగద్గురువు అంటాం, శంకరాచార్యుల వారు జగద్గురువు అంటాం. అయితే ఇందులో తేడా ఏమిటంటే శ్రీకృష్ణుని జగద్గురువు అంటున్నాం. ఎందుకంటున్నాం? ఆయన భగవద్గీతను బోధించాడు కనుక. ఆ భగవద్గీత ఎవరు మనకి తెలియజేశారు? శ్లోక రూపంలో వ్యాసుడే తెలియజేశాడు.
వ్యాసుడు చేశాడు.
వ్యాసుడు చెప్పకపోతే శ్రీకృష్ణుడు చెప్పిన భగవద్గీత మనకి తెలియదు. శ్రీకృష్ణుడు అసలు శ్రీకృష్ణుడు అనేవాడు ఒకడున్నాడని లోకానికి తెలియజేసిందే వ్యాసుడు. రాముడు అనేవాడు ఒకడున్నాడని లోకానికి ఎలా అయితే వాల్మీకి తెలియజేశాడో, శ్రీకృష్ణుడు అనేవాడు ఒకడు లోకంలో ఉన్నాడని ప్రజలందరికీ తెలియజేసిన వాడు, ప్రపంచానికి తెలియజేసిన వాడు కేవలం వ్యాసుడు కనుక వ్యాసుడు నిజమైన జగద్గురు. ఆ వ్యాసుడు బ్రహ్మసూత్రాలు రాశాడు. అలాగే వ్యాసుడు వేద విభాగం చేశాడు. ఏమండి, వ్యాసుడు రాసినటువంటి బ్రహ్మసూత్రాలకు భాష్యం రాసి, అదే వ్యాసుడు తన భారత గ్రంథంలో చెప్పినటువంటి భగవద్గీతకు భాష్యం రాసి శంకరాచార్యుల వారు జగద్గురు అయ్యాడు. అంటే శంకరాచార్యుల వారు జగద్గురువు కావడానికి కానీ, శ్రీకృష్ణ పరమాత్మ జగద్గురువు కావడానికి కానీ కారణభూతులు ఎవరయ్యా అంటే వ్యాసుడే.
వ్యాసుడు వ్యాసుడు వ్యాసుడు
అందుకని వ్యాసుడు పుట్టినటువంటి ఆ రోజు గురు పూర్ణిమ అని పేరు వచ్చిందంటే ఆషాఢ పూర్ణిమని గురు పూర్ణిమ అంటాం. ఆ రోజు వేదం చదువుకున్నవారు కానీ, శాస్త్రం చదువుకున్నవారు కానీ, లేదా సాహిత్యపు లోతులు చూసిన వారు కానీ, మొత్తం మీద ఒక సాంప్రదాయకమైనటువంటి జ్ఞానం, సాంప్రదాయకమైనటువంటి విద్యలు చదువుకుని, అంటే సనాతన భారతీయ ధర్మాన్ని ప్రతిబింబించేటువంటి చదువులు ఎవరైతే చదువుతారో, అందులో ఎవరైతే పండితులు అవుతారో వారిని ఆ రోజున ప్రత్యేకంగా సత్కారం చేస్తారు. ఉపాధ్యాయ వృత్తిలో ఉంటే సరిపోతుంది సెప్టెంబర్ ఐదో తారీఖున సత్కారం పొందడానికి. కానీ ప్రత్యేకించి వేదము కానీ, వేదాంగములు కానీ, అంటే శాస్త్రములు కానీ, ఉపనిషత్తులు కానీ, భగవద్గీత కానీ, ఇంకేదన్నా ఇటీవల పురాణములు కానీ, పద్దెనిమిది పురాణాలు రాసినాడు వ్యాసుడు.
అవునా?
ఇంకో సంగతి ఏంటంటే వ్యాసుడి గురించి ఆ బయోడేటా అంటే మనం వ్యాసుని పరిచయం చేస్తారు. అంటే ఆయన నమస్కారం చేస్తున్నప్పుడు ఆయన పరిచయమే. వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుఖతాతం తపోనిధిం. ఇది ఆయనకి నమస్కారమేగా, నిజానికి ఇది ప్రవర, ఆయన ప్రవరంతా ఇందులో ఉంటుంది.
అచ్చా,
ఆ ప్రవరనే మనం బయోడేటా అంటున్నాం. అదే ప్రవర అంటే తాతలు తండ్రుల పేర్లు చెప్తాము, బయోడేటా అంటే ఇతని యొక్క జీవిత చరిత్ర మొత్తం అంతా కూడా చెప్తాం.
వస్తుంది, ఇది చరిత్ర చెప్తాం.
ఆ తేడా ఉందనుకోండి. సరే, ఇక్కడ ఏమంటున్నారు? వ్యాసం, వ్యాసుడికి నమస్కారం. ఎలాంటి వ్యాసుట? వశిష్ఠనప్తారం, వశిష్ఠుని యొక్క మునిమనవడైనటువంటి వ్యాసునికి నమస్కారం.
వశిష్ఠ మహర్షికి ముని మనవడు ఆయన.
ఓహో, అచ్చా.
వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తే పౌత్రం, శక్తి అనేటువంటి మహర్షికి మనుమడు.
అంటే శక్తి అన్న ఒక ఋషి.
శక్తి అనే పేరు గల ఒక మహర్షి ఉన్నాడు, వశిష్ఠుని యొక్క కుమారుడు.
ఆహా,
ఆ కుమారునికి ఇతను మళ్ళీ మనవడు. వశిష్ఠునికైతే ముని మనవడు, శక్తికి మనమడు.
మనవడు.
మరి ఎవరి కొడుకు? పరాశరాత్మజం వందే, పరాశర మహర్షి యొక్క కుమారుడు.
అది
అక్కడతో ఆగాలి. ఎవరి ప్రవరైనా ముత్తాత పేరు చెప్తారు, తాత పేరు చెప్తారు, తండ్రి పేరు చెప్తారు, అతని పేరు చెప్తారు, అక్కడతో ఆగిపోతుంది.
తండ్రి పేరు చెప్తారు అంతే అంతే.
కానీ కేవలం లోకంలో ఒక్క వ్యాసుని విషయంలో మాత్రమే కొడుకు పేరు కూడా ప్రవరులు చెప్పారు.
ఆహా,
సుఖతాతం తపోనిధిం. సుఖ తాత అంటే సంస్కృతంలో తండ్రి అని అర్థం.
అచ్చా అచ్చా, తండ్రి
తెలుగులో తాత అంటే తండ్రి యొక్క తండ్రి, సంస్కృతంలో తాత అంటే తండ్రి.
తండ్రి
సుఖతాతం అంటే శుక మహర్షి యొక్క తండ్రి కూడాను అయినటువంటి వ్యాసునికి నమస్కారం అన్నాడు.
అచ్చా,
అంటే ఆయన ముత్తాత గొప్పవాడు, తాత గొప్పవాడు, తండ్రి గొప్పవాడు, తాను గొప్పవాడు, తన కొడుకు కూడా గొప్పవాడు.
కొడుకు గొప్పవాడు. అది
అంటే కొడుకు ద్వారా కూడా తనకి వెలుగు వచ్చింది. శుక మహర్షి లేకపోతే భాగవతం ఎక్కడుంది అసలు?
లేదు లేదండి.
మహర్షులలో శుక మహర్షి కంటే గొప్పవాడు ఎవడున్నాడు అసలు?
అవును,
అలాంటి శుక మహర్షిని కన్నవాడు వ్యాసుడు. అంటే నాయన నీ ముత్తాత తాత తండ్రి నువ్వు, దాంతోపాటు నీ కడుపును పుట్టిన నీ బిడ్డ కూడా ఒక భాగవతాన్ని లోకానికి అందించిన మహానుభావుడు అయిపోయాడు అని ఇలా ప్రవరు చెప్పి మరి వ్యాసుడికి నమస్కారం చేస్తారు.
నీ కొడుకు.
లోకంలో ఈ గౌరవం అంటే కొడుకు పేరు చెప్పి ఘనతను పొందినటువంటి స్థితి లోకంలో మరి ఇంకెవరికి కూడా వచ్చి ఉండదు. ఆయనకి వచ్చింది. ఎవరి గురించి చెప్పండి? కృష్ణుడు కొడుకు పేరుతో ఆయన కీర్తన పొందాడా? రాముడు కొడుకు పేరుతో ఆయన కీర్తన పొందాడా? లేకపోతే ఏ సాందీపుని గురువు గారు ఇంకో గురువు గారు గురువులు చెప్పండి, ఎవరికైనా ఉంది అలాగా? వాల్మీకి ఉందా? ఎవరికీ లేదు. ఒక వశిష్ఠుడికే తండ్రి తాత ముత్తాతతో పాటు తన కొడుకు కూడా గొప్పవాడైన వాడు ఎవరన్నా ఉన్నారంటే వ్యాసుడు ఉన్నాడు కనుక ఆయన పుట్టినరోజు ఆయన చీకట్లో పుట్టాడు. అందుకే కృష్ణ ద్వీపం, ఒక ద్వీపం, ఆ ద్వీపాన్ని చీకటి చేసేసాడు, చీకట్లో పుట్టాడు. అందుకే కృష్ణ ద్వైపాయనుడు అని పేరు.
ఓ
అంటే దీని అర్థం ఏంటి? గురువు ఎప్పుడు ఆ చీకట్లో అక్కడే ఉంటాడు. అతని దగ్గర విద్య నేర్చుకున్న వాళ్ళు లోకంలో కలిపి వెలుగులు చూస్తారు, వెలుగులు ప్రసరింపజేస్తారు. గురువు ఎప్పుడు అక్కడే ఉంటాడు. ఈ శిష్యులు ఎక్కడెక్కడికో వెళ్ళిపోతారు. అది కూడా అతని జీవితంలో సందేశం అనమాట. కనుక గురు పూర్ణిమ నాడు ఎవరైనా సరే వారికి సంబంధించి తను గొప్ప స్థితిని పొందడానికి ఏ గురువు కారకుడో, చాలామంది గురువులు ఉంటారుగా, కానీ ఒక గురువు యందు పరమ ప్రమాణ భావం ఉంటుంది. వారి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుని ఓ ఓ పండు ఓ ఫలం ఏదో ఓ చేతిలో పెట్టి నమస్కారం పెట్టుకుని ఆశీర్వచనం పొందితే చాలా ఉత్తమమైన స్థితి కలుగుతుంది. వారి పిల్లలకు కూడా ఉత్తమ స్థితిగతులు కలుగుతాయి. అయ్యా అదే సంగతి.
సార్ నాకు ఇది చాలామందికి మీరు చెప్పిన విషయాలు చాలామందికి తెలియదు సార్. గురు పౌర్ణిమ అంటే ఒక ఒక భాగానికి చెందిన వారికి చేయటం, ఓన్లీ ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న వాళ్ళకేమో ఉపాధ్యాయ దినోత్సవంగా చేయటం ఒక ఆచారంగా వస్తున్నది తప్ప ఈ రెండింటికి ఉన్న తేడా ఇప్పుడు మీరు వివరించేంత వరకు నాకు నాకు తెలీదు, మా మాకు చాలామంది ప్రేక్షకులకి ఈ విషయం తెలుసు సార్. మంచి విషయాలు తెలియజేశారు అయ్యా, నమస్కారం.
సంతోషం.